నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గత ఐదేళ్లతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నేరాలు భారీగా పెరిగాయి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి సంబంధించి పబ్లిక్ ప్రాసిక్యూషన్ తన యొక్క తాజా నివేదికను విడుదల చేసింది. అలాగే ఈ యొక్క నివేదికలో కేసుల యొక్క సూచికలపైన డిజిటల్ గణాంకాలను విడుదల చేసింది. పబ్లిక్ ప్రాసిక్యూషన్ రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఆరు వేల రెండు వందల యాభై కేసులు నమోదయ్యాయని చెప్పేసి గత ఐదు సంవత్సరాలతో పోలిస్తే రెట్టింపు కేసులు నమోదయ్యాయని చెప్పి తాజా గణాంకాలు వెల్లడిస్తూ ఉన్నాయి. పబ్లిక్ ప్రాసిక్యూషన్ సర్వీసులో మొత్తం సభ్యుల సంఖ్య నాలుగు వందల ఎనభైకి చేరుకుంది. వారిలో పద్దెనిమిది పాయింట్ నాలుగు శాతం మంది మహిళలు ఉన్నారని చెప్పేసి, అలాగే మొత్తం కేసులలో మనం చూసుకుంటే ముందస్తు హత్య మరియు హత్యాయత్నం వంటి ప్రముఖ నేరాలకు సంబంధించి, అలాగే ఇతర నేరాలను కూడా పబ్లిక్ ప్రాసిక్యూషన్ హైలైట్ చేసింది. అలాగే ముఖ్యంగా కువైట్ లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో బాల్య నేరాలకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై కేసులు నమోదయ్యాయని చెప్పేసి, ఇది రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో పదిహేడు పాయింట్ ఏడు శాతం పెరిగింది. కాబట్టి కువైట్ లో ఉన్న పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే బ్యాంకు పేపర్ ఫోర్జరీ నేరాలు మొత్తం రెండు వేల ఆరు వందల యాభై ఒకటి నమోదయ్యాయని చెప్పేసి గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం నాలుగు పాయింట్ ఏడు శాతం చెక్ బౌన్స్ కేసులు అంటారు కదా, అవన్నమాట. అలాగే గృహహింస నేరాలు తగ్గాయని చెప్పేసి మొత్తం రెండు వేల నాలుగు వందల ఐదు కేసులు నమోదు కాగా రెండు వేల ఇరవై మూడుతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మూడు పాయింట్ ఏడు శాతానికి తగ్గినట్లయితే తాజా గణాంకాలు వెల్లడించాయి. కువైట్లోని గృహహింస కేసులు రోజు రోజుకు తగ్గుముఖం పెడుతూ ఉన్నట్లు పబ్లిక్ ప్రాసిక్యూషన్ తెలిపింది. ఇవి మాత్రం కేవలం పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు వచ్చిన కేసులు మాత్రమే, రాని కేసులు ఇంకా ఎక్కువగా ఉంటాయని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.